ప్రస్తుతం మనం ఈ వీడియోలో EPASS application ఎట్లా చేయాలి, last date ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది ఒకసారి క్లియర్గా చూద్దాము. అండ్ ఇంకొకటి, EPASS application చేస్తే ఇప్పుడు మనకైతే సెట్ డీటెయిల్స్ అవసరం ఉంటుంది, కామన్ ఎంట్రన్స్ టెస్ట్ CET. అవైతే ఇంకా కూడా మనకైతే ప్రొవైడ్ చేయలేదు వాళ్ళైతే సైట్ వాళ్ళు. అండ్ అట్లనే హాల్ టికెట్ నెంబర్స్ కూడా ఇష్యూ చేయలేదు. సో మీరు application చేయాలంటే హాల్ టికెట్ నెంబర్స్ కావాల్సి ఉంటుంది. అండ్ సో ఇంకా హాల్ టికెట్ నెంబర్స్ రాలేదు కదా, మరి application date last date ఎప్పుడు ఉంది అంటే application date last date వచ్చేసి December 31 last date ఉంది. మరి ఇంకా నెంబర్స్ రాలేదు మా హాల్ టికెట్ నెంబర్స్, మేము ఇంకా application ఇంకెప్పుడు చేయాలి అని అంటే no problem. Application last date ఏదైతే ఉందో అంటే December 31 ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ కూడా ఎక్స్టెండ్ చేస్తారు. అది జనవరికి వెళ్తుంది, ఫిబ్రవరికి వెళ్తుంది, ఫిబ్రవరి దాకా వెళ్తూనే ఉంటుంది లాస్ట్ డేట్. సో మీరు EPASS గురించి ఇంకా ఈ డీటెయిల్స్ రాలేదు, ఇంకా లాస్ట్ డేట్ వస్తుంది, ఇట్లాంటి టెన్షన్స్ ఏం అక్కర్లేదు. వన్స్ సెట్ డీటెయిల్స్ రాగానే నేను మీకు అప్డేట్ చేస్తూనే ఉంటా. అండ్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఒకసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనేది ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇదన్నమాట విషయం, ఇంతకు మించి ఇంకేం లేదు చెప్పడానికి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.